सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని చర్చించుకోబోతూ ఉన్నాం. మనలో మనుషుల్లాగా, మనలో ఒకరుగా, మన కోసం పోరాడినటువంటి, మనతో జీవించినటువంటి మానవ మాతృలుగానే ఈ భూమి మీద నివసించినటువంటి సమ్మక్క సారళమ్మలను మనం పూజించడం సరైనదేనా అని చాలామంది చర్చ చేస్తూ ఉంటారు. సమ్మక్క సారలమ్మలు సాంప్రదాయ దేవతలు కాదు, వాళ్ళను పూజించడం ఏమిటి అని చర్చించే వాళ్ళు కూడా లేకపోలేదు. అసలు ఈ సమ్మక్క సారలమ్మలు ఎవరు, వాళ్లకు జాతర ఎందుకు చేస్తారు, ఈ జాతర చేయడం ప్రామాణికమా కాదా, నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఈ జాతరకు పేరు మేడారం జాతర అంటారు. అసలు జాతర అంటే ఏమిటి అని మనం చూస్తే, యాత్ర అనే సంస్కృత పదానికి జాతర అనేది వికృత పదం. యాత్ర అనే అర్థం జాతర అనంటే. మేడారం అనేది ఈ యాత్ర జరిగే చోటు, ఈ జాతర జరిగే చోటు మేడారం అనేటటువంటి ఒక కుగ్రామం, గిరిజన గ్రామం. కావున మేడారం గ్రామంలో జరిగేటటువంటి ఉత్సవాలకు మనం చేసేటటువంటి యాత్ర, అక్కడికి వెళ్ళడాన్నే మనం యాత్ర అని అంటాం. ఏ విధంగా అయితే కాశీయాత్ర వెళతామో, లేకపోతే ఇతర పుణ్యక్షేత్రాలకు మనం యాత్రగా వెళతామో, అదే విధంగా మేడారం యాత్ర చేయడాన్నే మేడారం జాతర అని పిలుస్తాం. ఈ జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అది కూడా మాఘమాసంలో వస్తుంది, మహామాఘి సందర్భంలో వస్తుంది, దృష్టిలో పెట్టుకోవాలి. మాఘ పూర్ణిమను మహామాఘి అని అంటారు. మాఘమాసంలో పౌర్ణమి, ఆ రోజును మహామాఘి అని పిలుస్తారు. ఇది గొప్ప పర్వదినం సహజంగానే. ఈ మేడారం జాతర కూడా ఇప్పుడే జరుగుతుంది. అంటే మూడు రోజుల ముందు ప్రారంభమై మాఘ పూర్ణిమతో ముగుస్తుంది. ఈ విధంగా మేడారం గ్రామంలో జరిగేటటువంటి పండుగకు మనం చేసేటటువంటి యాత్రను మేడారం జాతర అంటారు అని మనకు అర్థమైంది. ఈ పండుగ ఎందుకు చేస్తారు అనంటే కనుక, నేను భావిస్తాను ఏ విధంగా అయితే దేశం కోసం పోరాడినటువంటి సైనికుల్ని, అలాగే ఆర్మీకి సంబంధించినటువంటి మేజర్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా పై స్థాయి అధికారులు కావచ్చు, వాళ్ళందరూ దేశం కోసం అంటే దేశీయులైనటువంటి మన కోసం పోరాడి ప్రాణాలను విడిచిపెడతారు చూసారా, ప్రాణత్యాగం చేస్తారు చూసారా, వాళ్ళందరినీ కూడా మనం ఏ విధంగా గౌరవిస్తామో సంవత్సరానికి ఒకరోజు వాళ్ళందరికీ కూడా ప్రధానమంత్రితో మొదలుపెట్టి అందరూ కూడా నివాళులు అర్పిస్తారు. వాళ్ళ యొక్క సేవలను గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ఇది అనంతంగా జరుగుతూనే ఉంటుంది, ప్రతి సంవత్సరము జరుగుతూనే ఉంటుంది. అలాగని వాళ్ళు దేవుళ్ళు కానక్కర్లేదు, దేవుళ్ళు కాదు అని కూడా కాదు. ఖచ్చితంగా మన కోసం ఒకరు ప్రాణత్యాగం చేశారు అనంటే కనుక మనం దైవ సమానులుగా పూజించడం అనేది తప్పక మనం చేయవలసినటువంటి పని. మన ప్రాణాల కోసం ఇంకొకరు ప్రాణాలను ఒడ్డారు అనంటే కనుక వాళ్ళు దేవుళ్ళు కాక మరెవరు? మన క్షేమం కోసం వాళ్ళు ప్రాణత్యాగం చేశారు అనంటే వాళ్ళను మనం ఎందుకు పూజించకూడదు? ఈ కోణాన్ని మనం గుర్తుంచుకున్నట్లయితే కనుక సమ్మక్క సారలమ్మల విషయం కూడా మనకు అవగతమవుతుంది. దేశం కోసం సరిహద్దులో యుద్ధాలు చేస్తారు, ప్రాణాలు పోగొట్టుకుంటారు, ప్రాణత్యాగం చేస్తారు. తద్వారా మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూనే ఉంటారు. వాళ్ళు సైనికులు, వాళ్ళ సేవలు మనం ఎప్పుడూ గుర్తుంచుకుంటాం. అదే విధంగా మొట్టమొదట భౌతిక అర్థంలో చెప్పాలి అని అంటే కనుక సమ్మక్క అలాగే సారలమ్మ వీళ్ళంతా కూడా మేడారం ఆ యొక్క కోయ గిరిజనులు ఉంటారు చూసారా, కోయరాజులు పాలించేటటువంటి ఆ రాజ్యమంతా కూడా నాటి రోజుల్లో అంటే పదమూడవ శతాబ్దం అనుకుంటాను, ప్రతాపరుద్రుడి ఏలుబడిలో ఉండేదిట. ప్రతాపరుద్రుడికి ఈ కోయరాజులు సామంతరాజులుగా ఉండేవారు. ఒక నాలుగైదు సంవత్సరాల పాటు ఈ కోయ రాజ్యంలో పూర్తిగా కరువు వచ్చేసింది. కరువు వచ్చేసి తినడానికి తిండే లేనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు చక్రవర్తికి పన్నులు కట్టలేరు కాబట్టి వీళ్ళు కట్టలేదు. దాన్ని ప్రతాపరుద్రుడు వేరే విధంగా అర్థం చేసుకున్నాడు, తిరుగుబాటుగా అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకుని ఒక చక్రవర్తిగా వచ్చి వీళ్లకు వచ్చినటువంటి కష్టం ఏమిటో చూడాల్సింది పోయి వేరే విధంగా ప్రవర్తించాడు. ప్రవర్తించిన తరువాత ఈ మేడారం పరిపాలిస్తూ ఉన్నటువంటి కోయదొరలందరూ కూడా తనకు వ్యతిరేకంగా తిరుగుబాటునేమైనా చేస్తూ ఉన్నారా అని భయపడ్డాడు. భయపడి మేడారం పైన మొత్తం ఆ యొక్క గిరిజన గ్రామాలపైన, గిరిజన రాజ్యం పైన దండెత్తాడు. ఆ విధంగా మేడారం కోయ దొరలకు అలాగే ప్రతాపరుద్రుడి సైన్యానికి ఒక పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో భాగంగా సమ్మక్క, సమ్మక్క భర్త, సారలమ్మ అంటే సమ్మక్క కూతురు, అలాగే సారలమ్మ భర్త, సమ్మక్క కుమారుడైనటువంటి జంపన్న, వీళ్ళందరూ కూడా వీళ్ళ గిరిజనుల్ని, వీళ్ళ రాజ్యంలో నివసిస్తూ ఉన్నటువంటి ప్రజలను రక్షించుకోవడం కోసం వీళ్ళంతా కూడా ముందుండి పోరాడారు, యుద్ధం చేశారు. మొట్టమొదటగా జంపన్న, ఆ తరువాత సారలమ్మ, సారలమ్మ భర్త, ఈ విధంగా ఒకరి తరువాత ఒకరు యుద్ధంలో వీరమరణం పొందారు. జంపన్న అక్కడ ఉన్నటువంటి సంపెంగ వాగు అని చెప్పేటటువంటి వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అని అంటారు. అంటే ప్రాణార్పణ చేసుకున్నాడు అని. యుద్ధం చేసిన తరువాత వాళ్ల చేతుల్లో చనిపోవడం ఇష్టం లేక ఇతనే ఆ యొక్క వాగులో దూకి మరణించాడు. ఆయన రక్తంతోనే ఆ యొక్క సంపెంగ వాగు ఏదైతే ఉందో అది ఎర్రటి నీటితో పారుతూ ఉంటుంది అని ఆ తరువాత జంపన్న వాగు అని దానికి పేరు పెట్టారు. నేటికి కూడా ఆ జంపన్న వాగులో స్నానం చేసే సమ్మక్క సారలమ్మల్ని దర్శించుకుంటారు. ఈ విధంగా ఒకరి తరువాత ఒకరు ప్రాణాలు అర్పించిన తరువాత చిట్ట చివరగా తల్లి అయినటువంటి సమ్మక్క యుద్ధానికి వచ్చింది.
సమ్మక్క వీరోచితంగా పోరాడింది. సమ్మక్కను ఎదుర్కోవడానికి కాకతీయ సైన్యానికి శక్తి చాలలేదు. వాళ్లే దిక్కు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా ముఖాముఖి ధర్మయుద్ధం చేస్తే మనం సమ్మక్కను గెలవలేము అని భావించినటువంటి కాకతీయ సైన్యంలోని ఒక సైనికుడు ఏం చేశాడు అనంటే సమ్మక్కను వెన్నుపోటు పొడిచాడు. వెనుక నుండి వచ్చి సమ్మక్కను బల్లెంతో పొడిచేశాడు. ఆ విధంగా సమ్మక్క యుద్ధంలో పడిపోయే పరిస్థితి ఏర్పడింది. కానీ యుద్ధంలో పడిపోలేదు, మరణించలేదు, యుద్ధరంగం నుండి వెళ్ళిపోయింది. ఇంకా పాపం శరీరంలో శక్తి లేదు. తన యొక్క ప్రజల కోసం, తన యొక్క రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల క్షేమం కోసం అంతవరకు పోరాడింది. ఇక చేసేది లేక యుద్ధరంగాన్ని విడిచిపెట్టి వనంలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అదృశ్యమైపోయింది, ఎవరికీ కనిపించకుండా పోయింది. ఈ కోయదొరలు ఎంత వెతికినప్పటికీ కూడా సమ్మక్క జాడ తెలియనే లేదు. ఆ విధంగా అదృశ్యమైపోయింది. సమ్మక్కను వెతుక్కుంటూ వెళుతూ ఉన్నటువంటి ఈ యొక్క కోయదొరలకు ఒక చెట్టు కింద కుంకుమ భరిణ దర్శనమిచ్చింది. ఈ సమ్మక్కే కుంకుమ భరిణ రూపంలో దర్శనమిచ్చింది అని భావించి నాటి నుండి సమ్మక్కను పూజించడం ప్రారంభించారు. సమ్మక్కను కేవలం అప్పటి నుండి ఆ యొక్క కుంకుమ భరిణ చూడడమో లేకపోతే అదృశ్యం అవ్వడమో చూసి పూజించడం లేదు. సమ్మక్క జననమే ఒక అద్భుతం. మనం చూసుకున్నట్లయితే సమ్మక్క తల్లి గర్భాన పెరిగి పుట్టలేదు. సమ్మక్క ఏ విధంగా జన్మించింది అని అంటే కథలో చెబుతారు, చరిత్రలో చెబుతారు. కోయదొరలు అలాగే కోయవాళ్లంతా కూడా అడవిలో తిరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఒక చంటిబిడ్డ ఏడుపులు వినిపించాయి. ఎక్కడి నుండి అని చూస్తే చుట్టూ పులులు సింహాలు ఉండగా మధ్యలో చంటిబిడ్డ ఉన్నది. పులులు సింహాల చేత రక్షించబడినటువంటి పసిగుడ్డుగా సమ్మక్క ఈ భూమిపై అవతరించినట్లుగా మనకు చరిత్ర చెబుతూ ఉన్నది. ఆ విధంగా అయోనిజ, ఏ విధంగా అయితే సీతాదేవి, ద్రౌపది వీళ్ళంతా కూడా అయోనిజలో, అదే విధంగా సమ్మక్క అయోనిజగా జన్మించింది. అదేవిధంగా సాధారణ మరణం కాకుండా వీరమరణాన్ని పొందింది. మరణం అని కూడా చెప్పలేం, ఎందుకు అనంటే కత్తిఘాట్లతో బల్లెంపోట్లతో వనంలోకి నడుచుకుంటూ కనిపించకుండా వెళ్ళిపోయింది. కుంకుమ భరిణగా దర్శనమిచ్చింది. ఆ మరణం కూడా, ఆ యుద్ధం కూడా ప్రజల క్షేమం కోసమే చేసింది యుద్ధం. నేను స్త్రీని చేయలేను అని ఇంటి లోపలే ఉండిపోలేదు, మరణిస్తాను అని భయపడను లేదు. తన ప్రజల క్షేమం కోరి ప్రాణాలు విడిచింది అయోనిజ. అలాగే అదృశ్యమైపోయింది. ఇంతేకాక తాను జీవించి ఉన్నటువంటి రోజుల్లో తనను పెంచుకున్నటువంటి కోయరాజు కుమార్తెగా తండ్రిని మించి ప్రజలందరినీ కూడా కాచుకుంటూ ఉండేది. ప్రజలకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా సమ్మక్క ముందు ఉండేది. అందుకే కోయ ప్రజలందరికీ కూడా సమ్మక్క అంటే అమితమైనటువంటి ప్రేమ భక్తి ఉండేవి. అలా ఉండడం వల్లే తమ కోసం ప్రాణాలు అర్పించినటువంటి సమ్మక్కను నేటికి కూడా ఏడు శతాబ్దాలు అనగా ఏడు వందల సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా దేవతగా పూజించుకుంటూ ఉన్నారు.
మనకు శక్తి అవతరించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మళ్ళీ శక్తిలో విలీనం అయిపోయినట్లుగా కూడా మనకు అర్థమవుతూ ఉన్నది. జీవితాంతము కూడా శక్తి స్వరూపిణిగా తన శక్తిని ప్రజల క్షేమం కోసమే సమ్మక్క వెచ్చించింది అని కూడా మనకు అర్థమవుతూ ఉన్నది. అందువల్లనే సమ్మక్కను నేటికి కూడా మనమంతా ఆరాధిస్తూ ఉన్నాం. కృతేతు రేణుకా శక్తి త్రేతాయాం జానకీ తథా ద్వాపరే ద్రౌపదీ శక్తి సంఘే శక్తి కలౌ యుగే అంటారు. కలౌ శక్తిర్గృహే గృహే అని కూడా అంటారు. కృతయుగంలో అట శక్తి రేణుకామాత రూపంలో వచ్చిందిట. రేణుకామాత అయోనిజ. ఏ విధంగా అయితే ద్రౌపదీదేవి యజ్ఞకుండం నుండి ఉద్భవించిందో రేణుకాదేవి కూడా అదే విధంగా ఉద్భవించింది. చాలామందికి తెలియదు. ఆ విధంగా కృతయుగంలో రేణుకాదేవి మహాశక్తి స్వరూపిణి. ఆమె ధర్మస్థాపన చేసింది. ఆమె గురించి నేను మళ్ళీ వేరే వీడియోలో చెప్తాను. అదేవిధంగా త్రేతాయుగంలో సీతాదేవి, ఆమె కూడా అయోనిజ భూమిలో దొరికింది. త్రేతాయుగంలో సీతాదేవి వల్లనే ధర్మస్థాపన జరిగింది, అధర్మం నిర్మూలించబడింది. ఆ తరువాత ద్వాపరే ద్రౌపదీ శక్తి, ద్వాపరయుగంలో కూడా ద్రౌపదీదేవి అయోనిజ యజ్ఞకుండం నుండి ఉద్భవించింది. యజ్ఞకుండం నుండి ఉద్భవించింది. ద్రౌపదీదేవి వల్లనే ధర్మస్థాపన జరిగింది. ద్రౌపదీదేవి వల్లనే అధర్మ నిర్మూలన కూడా జరిగింది. అదేవిధంగా కలియుగంలో సమ్మక్క కూడా అయోనిజగా అవతరించింది, ధర్మస్థాపన చేసింది, అధర్మాన్ని నిర్మూలించింది. ఆ విధంగా వనంలో ప్రవేశించి అదృశ్యమైపోయిన తరువాత ప్రతాపరుద్ర చక్రవర్తికి ఆకాశవాణి మాటలు వినిపించాయి. సమ్మక్కను ఈ విధంగా నీవు వెన్నుపోటు పొడిచి చంపడం నువ్వు చేసినటువంటి అతిపెద్ద తప్పు, దీనికి నీవు మూల్యం చెల్లించుకుంటావు అని ఆకాశవాణి వినిపించింది. ఆ తర్వాత తన తప్పు తెలుసుకున్నటువంటి ప్రతాపరుద్రుడు కూడా సమ్మక్కను పూజించినట్లుగా చరిత్ర చెబుతూ ఉన్నది. సమ్మక్కను మాత్రమే కాక సమ్మక్క, సారలమ్మ, జంపన్న, పగిడిద్దరాజు మొదలైనటువంటి వాళ్ళందరినీ కూడా గద్దె మీద ప్రతిష్ఠించింది ప్రతాపరుద్రుడే అని కూడా చరిత్ర చెబుతూ ఉన్నది. అప్పటి నుండి రెండు సంవత్సరాలకు ఒకసారి మహామాఘి సందర్భంగా సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతూ ఉన్నది. జాతర అంటే ఏమి జరుగుతుంది అనంటే వనంలోకి వెళ్ళిపోయి ఉన్నటువంటి, వనంలో అక్కడక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క చోట పూజలు అందుకునేటటువంటి సారలమ్మ, అలాగే జంపన్న, అలాగే పగిడిద్దరాజు, సమ్మక్క వీరంతా కూడా కుంకుమ భరిణ రూపంలో పూజలు అందుకునేటటువంటి సమ్మక్కతో సహా ఒక్కొక్కరుగా వనాల నుండి మేడారం గద్దె పైకి ప్రవేశిస్తారు అంగరంగ వైభవంగా. ఇక్కడ పూజలు అందుకుంటారు. చిట్ట చివరి రోజు అందరూ కూడా మళ్ళీ తిరిగి వనప్రవేశం చేస్తారు. వనంలో ఉన్నటువంటి వారు రావడము, ఇక్కడ పూజలు అందుకోవడము, మళ్ళీ వనప్రవేశం చేయడం, ఇది ఈ జాతర యొక్క మౌలిక స్వరూపము.
అక్కడ బెల్లాన్నే బంగారంగా భావించి అందరూ కూడా బెల్లాన్ని సమర్పించుకుంటారు. ఈ సంవత్సరం కోటి నలభై లక్షల మంది మేడారం జాతరకు విచ్చేసినట్లుగా ప్రభుత్వ గణాంకాలు చెబుతూ ఉన్నాయి. కావున ఏ విధంగా అయితే మనం రేణుకాదేవిని పూజిస్తామో, ఏ విధంగా అయితే మనం సీతాదేవిని పూజిస్తామో, ఏ విధంగా ద్రౌపదీదేవిని కూడా పూజిస్తామో అదే విధంగా సమ్మక్కను కూడా మనం పూజించుకుంటూ ఉన్నాము. ఇది పూర్తిగా ప్రామాణికమైనటువంటి సాంప్రదాయమే తప్ప ఇందులో వ్యతిరేకించడానికి కానీ ఇందులో వేరే విధంగా మాట్లాడడానికి కానీ ఎంత మాత్రము ఆస్కారం లేదు. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.